Praise lord. దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభువైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాలమున దేవుని ఘనమైన నామాన్ని స్తుతించే ధన్యత, ఈ భాగ్యం దేవుడు మనకిచ్చినందుకై దేవునికి మనము కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. చేయడం మీ అందరికీ కూడా ప్రభునామమున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. క్రిస్మస్ దినాలలో యేసు క్రీస్తు వారి యొక్క జననాన్ని గురించి మనం ధ్యానం చేస్తూ ఆయన ఘనమైన నామాన్ని కొనియాడే ధన్యత దేవుడు మనకిచ్చినందుకై దేవునికి వందనాలు చెల్లిస్తూ, ప్రతిదినము ప్రభువుతో ప్రతినిత్యము అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, అరుణోదయ శ్రేష్టమైన దీవెనలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. భక్తుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము గమనించండి. 2వ అధ్యాయము 8వ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. 8వ అధ్యాయంగా ఆయన గమనించండి. 7వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తను తాను రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణం పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తను తాను తగ్గించుకున్నట్లుగా లేఖనం మనకు తెలియజేస్తుంది. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు అవతారమూర్తి అని మనం గమనించాలి. అవత్రి, అవ ప్లస్ త్రీ, అవత్రి అనగా దిగుట, దిగినవాడు, పరలోకము నుండి భూలోకానికి దిగినవాడు ప్రభు అయిన యేసు క్రీస్తు వారని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపాన్ని ధరించుకున్నవాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. యుగయుగాల నుండి దేవుడు తన సంకల్పాన్ని కుమారుని ద్వారా నెరవేర్చాడనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం గమనిస్తే దేవుని బిడ్డలారా, ఈ రీతిగా దేవుడు తన కార్యాలు జరిగిస్తున్నట్లుగా లేఖనాన్ని బట్టి మనం జ్ఞాపకం చేసుకుందాం. కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీ యందు పుట్టి మనము స్వతంత్రము కావాలని ధర్మశాస్త్రమునకు లోబడిన వాడు ఆయనట్టుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మరి సమయమున యేసు క్రీస్తు వారు అవతారమూర్తి, ఆయన అవతారం అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నట్టుకు మూడు ప్రాముఖ్యమైన విషయాలు మనం ధ్యానం చేద్దాం. మొట్టమొదటి విషయం గమనిస్తే ప్రవచనము.
మొదటి వాక్కు ప్రవచనం ఆదికాండం 3వ అధ్యాయము 15వ వచనం గమనిస్తే ఆ వాక్కు యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనంలో నెరవేరినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఎంతగా ప్రేమించాడంటే ఎవరికి అంతుబట్టనంతగా దేవుడు లోకాన్ని ప్రేమించినట్టుగా ప్రవచనము నెరవేరినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. స్త్రీ సంతానానికి నీ సంతానం వైరం కలుగు చేస్తానని మరి ఆనాడు సాతానుతో చెప్పిన మాట దేవుడు తన శ్రేష్టమైనటువంటి ప్రణాళికను బట్టి నెరవేర్చినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం గమనిస్తే ఈ లేఖనాలు మనం చూస్తున్నాం. మీకా గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనంలో కూడా ఈ ప్రవచనాలు మనం చూస్తున్నాం. సమూయేలు గ్రంథం 23వ అధ్యాయము 1 నుంచి 5 వరకు ప్రవక్తలు ప్రవచించిన లేఖనాలు మనం గమనిస్తే ఆయన ప్రవచనాత్మకమైనటువంటి కార్యాలు నెరవేర్చుటకే భూలోకానికి వచ్చినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని స్వరం వింటున్న దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు నరావతారునిగా నరునిగా భూలోకంలో ఆయన ప్రవచనాలు నెరవేర్చు నిమిత్తం భూలోకంలో జన్మించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని, ఇదిగో కన్య గర్భవతి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు పేరు పెట్టబడిన వాక్యము నెరవేరినట్లుగా యెషయా భక్తుడు ప్రవచించినటువంటి ప్రవచనము యెషయా గ్రంథం 7వ అధ్యాయము 14వ వచనం నెరవేరినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం ఇలాగా ప్రవచనము నెరవేరింది అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. రెండవ ప్రాముఖ్యమైన విషయం ప్రత్యక్షత. ఆయన సశరీరుడుగా ప్రత్యక్షమైనట్టుగా చూస్తున్నాం. ఆయన సశరీరుడుగా శరీరధారి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించినట్లుగా దేవుని బిడ్డలారా యోహాను సువార్త మొదటి అధ్యాయము 14వ వచనం చూస్తున్నాం. కనుక ఆయన శరీరధారి అయి ప్రత్యక్షమైనట్లుగా చూస్తున్నాం. మానవులందరి కోసం ఆయన మానవునిగా జన్మించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకే ఆయన సశరీరుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకొని ఆయన మనుజావతారునిగా ప్రత్యక్షమైనట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మూడవ ప్రాముఖ్యమైన విషయం గమనించండి, ప్రదర్శనము. నక్షత్రం ద్వారా ఆయన లోకానికి ప్రదర్శింపబడ్డాడు. నక్షత్రం ప్రకాశించింది, నక్షత్రం నడిచింది, నక్షత్రం నడిపించింది. కనుక జ్ఞానులు నక్షత్రాన్ని ప్రకాశమైన వెలుగును చూసి వారు బయలుదేరి నక్షత్రము వారు నడిపించిన విధానంలో వారు నడిచి ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని ఆరాధించి పూజించి కానుకలు సమర్పించి మరి దేవుని యొక్క శ్రేష్టమైన కార్యాలు జరిగించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకో. అందుకనే దేవదూతల యొక్క శుభవర్తమానము వారు ఆనాడు అందించబడినది. గొర్రెల కాపరులు శిశువును చూసి కన్నవాటిని విన్నవాటిని గురించి దేవునికి స్తోత్రాలు చెల్లించినట్టుగా చూస్తున్నాం. అలాగే దేవుని బిడ్డలారా గమనించండి, లేఖనము నెరవేరినట్లుగా ప్రవచనాలన్నీ కూడా దేవుడు నెరవేర్చినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క మరి శ్రేష్టమైన ధన్యత మనం పొందాలంటే ఆయన స్తుతించి ఘనపరిచి ఆరాధించి ఆయన ఘనమైన నామాన్ని కొనియాడినట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నిత్య సహవాసము మనకు తోడయుండుగాక. Amen. May God bless you.